జీవితాలతో చెలగాటమాడుతూ జాబ్ క్యాలెండర్ విడుదల చేస్తున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని సాగనంపాలని చెప్పి బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి ఈ రాష్ట్ర ప్రజలను కోరుతోంది. ఈరోజు రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి 5 సంవత్సరాలు కావస్తున్నా కానీ ఇంతవరకు కానీ ఏ ఒక్క నోటిఫికేషన్ గ్రూప్ 1 కానీ గ్రూప్ 2 కానీ కానిస్టేబుల్, డిఎస్సి ఈ విధంగా అనేక రకాలమైన ఖాళీగా ఉన్న ఉద్యోగ నోటిఫికేషన్ ఏ ఒక్క నోటిఫికేషన్ కానీ ఇవ్వకోకుండా నిరుద్యోగ జీవితాలతో చెలగాటమాడుతూ రోజుకు ఒక నిరుద్యోగి మన రాష్ట్రంలో ఆత్మహత్య చేసుకునే పరిస్థితికి తీసుకురావడం జరిగింది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈరోజు ఉద్యోగ నోటిఫికేషన్ వస్తుందనే ఉద్దేశంతో డిగ్రీ, ఇంజనీరింగు, పీజీ అనేక రకాల కోర్సులు అయిపోయిన వాళ్ళు ఈరోజు నగరాల్లో అద్దెకు తీసుకొని వేలాది రూపాయలు, లక్షలాది రూపాయలు డబ్బులు ఖర్చు చేసి కోచింగులకు పోయి ఎదురు చూసే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు ముఖ్యమంత్రి ఏ ఒక్క నోటిఫికేషన్ కానీ ఇవ్వకోకుండా వారి జీవితాలతో చెలగాటమాడే పరిస్థితి ఏర్పడుతోంది. ఈరోజు ప్రతి సంవత్సరం కానీ డిగ్రీ కానీ ఇంజనీరింగ్ కానీ ఇతరత్ర కోర్సులు అయిపోయే వాళ్ళు మన రాష్ట్రంలో 2,30,000 మంది బయటకు వస్తున్నారు. వాళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు చూపిస్తున్నారంటే ఏ ఒక్క ఉద్యోగ అవకాశం చూపించలేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి రాకముందు అన్ని పరిశ్రమలు తీసుకొస్తాను, ఈ రాష్ట్రంలో నిరుద్యోగం లేకుండా చేస్తానని చెప్పిన ముఖ్యమంత్రి ఏ ఒక్క ఉద్యోగ అవకాశం కానీ కల్పించే పరిస్థితి లేదు. సర్కారు నిర్లక్ష్యం వల్ల అనేక మంది నిరుద్యోగులు ప్రాణాలు పోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఈరోజు మన రాష్ట్రంలో ఈరోజు 24% నిరుద్యోగత రేటుతో దేశంలోనే ఏపీ ఈరోజు ప్రథమ స్థానంలో ఉండడం సిగ్గుచేటని చెప్పి మేము ఈ సందర్భంగా ఈ జగన్మోహన్ రెడ్డి గారు కోరుతున్నాం. విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలతో పెద్దపీట వేస్తానని మాటలతో కోటలు కట్టే ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి పరిశ్రమలను తరిమేసే యువత భవిత ఆడుకుంటున్నాడని ఈరోజు బీసీ రిజర్వేషన్ పరిరక్షణ సమితి కోరుతుంది. కాబట్టి యువతకు నైపుణ్యాలు దూరం చేసి నిరుద్యోగులు తయారు చేయడంలో జగన్ సర్కారు పోటీ పడుతుందని చెప్పి ఈరోజు మేము తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి గ్రాడ్యుయేట్ చేసిన మహిళల్లో కానీ 34.6% నిరుద్యోగత ఉండగా పురుషుల్లో 20.3% నిరుద్యోగత ఉంది. రాష్ట్రంలో పట్టభద్రుల్లో నిరుద్యోగం అధికంగా ఉండడం వల్ల ప్రతి సర్వేలు కానీ బహిర్గతం చేయడం జరుగుతుంది, నిరుద్యోగం అధికంగా ఉంది రాష్ట్రంలో అని చెప్పి. కాబట్టి ఈ నిరుద్యోగులను భర్తీ చేసే పరిస్థితిలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లేడు కనుక ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని రానున్న ఎన్నికల్లో ఈ రాష్ట్రం నుండి సాగనంపి ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు, జాబ్ క్యాలెండర్లు ఎవరైతే ఇస్తారో వాళ్ళను ఈ గెలిపించుకోవాల్సిన బాధ్యత యువత, విద్యార్థి, నిరుద్యోగులపై ఉందని చెప్పి పిలుపునివ్వడం జరుగుతుంది. ప్రతి జనవరిలోనూ జాబ్ క్యాలెండర్ అన్నాడు. జాబ్ క్యాలెండర్ రాకుండా ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఆంధ్ర ప్రజలను ఆడుకుండే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి వస్తున్నాడు. కాబట్టి ఇటువంటి ముఖ్యమంత్రిని ఈ రాష్ట్రం నుంచి పంపించేస్తామని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలను కోరుతున్నాము.